సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. సినిమాలకు సంబంధించినవి మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి కూడా. అందులోనూ అనుకోకుండా వాళ్ళు చేసే పనుల ద్వారా ఆ పనులు కాస్త సంచలనాత్మకంగా మారి అందరి నోట్లో నానుతూ ఉంటారు. ఇప్పుడు సరిగ్గా అలా తాను చేసిన ఓ పని వల్ల ఏకంగా చట్టం దృష్టిలో పడిపోయి కోర్టుకు హాజరు కావాల్సింది అంటూ కోర్టు నుంచి నోటీసులు కూడా అందుకుంది. ఇప్పుడు అలా ఊహించని చిక్కుల్లో పడిపోయింది మన Tollywood స్టార్ హీరోయిన్ తాను చేసిన ఆ ఒక్క చిన్న పని వల్ల. మరింతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరో, అసలు అలాంటి చిక్కుల్లో పడాల్సిన సందర్భం ఏంటో, మన Tollywood స్టార్ హీరోయిన్ ఏం చేసిందో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. ఇంతలా మాట్లాడుతున్న ఆ హీరోయిన్ ఎవరో కాదండి, హ్యాపీ డేస్ సినిమాతోనే, మొదటి సినిమాతోనే తన అందం, గ్లామరస్ లుక్స్తో అందరినీ కట్టిపడేసి అందరి చేత మిల్కీ బ్యూటీ అనిపించుకున్న Tollywood star heroine Tamannaah. Milky బ్యూటీగా, గ్లామరస్ హీరోయిన్గా సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోలందరి సరసన కలిసి నటించి అలరించింది. అలాంటి తమన్నా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా కనిపిస్తూ లైమ్ లైట్లో తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉన్న ఫోటోల ద్వారా ఈ మధ్య కాలంలో నెట్టింట్లో వైరల్ అయిన నేపథ్యం. సరిగ్గా ఇలాంటి సందర్భంలోనే ఇప్పుడు అనుకోని విధంగా ఊహించని చిక్కుల్లో పడిపోయింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఐపీఎల్ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఐపీఎల్ని చూడని ప్రేక్షకులు ఉండరు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. అలాంటి ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించిన స్ట్రీమింగ్ని, కంటెంట్ని బీసీసీఐ చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఐపీఎల్ మ్యాచ్ స్ట్రీమింగ్ అధికారికంగా ప్రసారం చేస్తే వాళ్ళకి చట్టబద్ధమైన శిక్షలు కూడా పడతాయి. సరిగ్గా ఇలాంటి నేపథ్యంలోనే పోయిన ఏడాది రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో మహాదేవ్ బెట్టింగ్ యాప్ల్లో ఒకటే సిస్టర్ కన్సర్న్ యాప్ అయిన ఫెయిర్ ప్లేలో చట్టానికి విరుద్ధంగా ఫెయిర్ ప్లే యాప్లో ఐపీఎల్ మ్యాచ్ స్ట్రీమింగ్ చేయడం జరిగింది. దీనివల్ల బీసీసీఐకి కొన్ని కోట్ల నష్టం కూడా వాటిల్లడం జరిగింది. ఇదిలా ఉంటే మన సెలబ్రిటీలు తమకున్న ఫేమ్తో, ఫ్యాన్ ఫాలోయింగ్తో సినిమాల ద్వారా మాత్రమే కాదు, రకరకాల పెద్ద పెద్ద కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటూ బాగా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. సరిగ్గా అలాంటి నేపథ్యంలోనే ఈ ఫెయిర్ ప్లే యాప్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది తమన్నానే. ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్న నేపథ్యంలో ఫెయిర్ ప్లే యాప్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ ఆ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. బహుశా అప్పుడు ఊహించి ఉండదు తమన్నా ఇది తనని ఇంత పెద్ద చిక్కుల్లో పడేస్తుంది అని. సరిగ్గా ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే బీసీసీఐ ఫెయిర్ ప్లే యాప్ మీద చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలి అంటూ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించడం, పైగా ఆ యాప్ మీద, యాప్కి సంబంధించిన యాజమాన్యం మీద కోర్టులో కేసులు కూడా విధించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే కోర్టులో కేసు దర్యాప్తులోని భాగంగా ఫెయిర్ ప్లే యాప్కి సంబంధించిన వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తున్న నేపథ్యంలోనే, పైగా ఆ ఫెయిర్ ప్లే యాప్కి తమన్నా కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉండడంతో తమన్నాకి కూడా కోర్టుకు హాజరు కావాల్సిందిగా నోటీసులు పంపించేసింది. పైగా తనకి ఏ విధమైన సంబంధం లేకపోయినప్పటికీ అలాంటి చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ సైబర్ క్రైమ్కి పాల్పడిన ఫేర్ ప్లే యాప్కి తాను బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ ఇలా తను ఆ యాప్ని ప్రమోట్ చేయడం చట్టవిరుద్ధమైన నేరంగా కోర్టు పరిగణించి దీని గురించి కోర్టులో హాజరు కావాల్సిందిగా నోటీసు పంపించడంతో ఇప్పుడు తమన్నా చిక్కుల్లో పడిపోయింది. సినీ సెలబ్రిటీలు సినిమాలతో పాటు బ్రాండ్ అంబాసిడర్గా మారి రకరకాల బ్రాండ్స్కి ప్రమోట్ బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటూనే ఉంటారు.
పోయింది. కానీ.
ఇల్లీగల్ యాప్స్కి కనుక బ్రాండ్ ప్రమోటర్స్గా ఉంటే ఆ తలకాయ నొప్పి వాళ్ళ నెత్తికి చుట్టుకుంటుంది. సరిగ్గా ఇప్పుడు అలాంటి చిక్కుల్లోనే పడిపోయింది మన Tollywood ఒకప్పటి స్టార్ హీరోయిన్ తమన్నా. మరి చూడాలి, ఇలాంటి నేపథ్యంలోనే తమన్నాకి కోర్టు ద్వారా నోటీసులు అందడం, మరి ఈ నోటీసులని తమన్నా ఎలా తీసుకోబోతోంది, కోర్టుకు హాజరు కానుందా, ఇవన్నీ విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.